వచ్చినారో నాకు అనవసరం. ఎన్ని రోజులైంది ఇది ఎత్తేసి? 2 months ఒకసారి ఎత్తేస్తారా? గ్రామాల్లో 2 months ఒకసారి ఎత్తేస్తారా? దీనికి మేము నిధులు లేదా? మేము సెంట్రల్ నుంచి కోట్లాడి లాస్ట్ టైం సర్పంచ్ నిధులు లేవు, అన్ని గంతెత్త పోయింది. మళ్ళీ మేము డైరెక్ట్ సర్పంచ్ నిధులు ఇచ్చాం, శానిటేషన్ వర్క్ కోసం ఇచ్చాం. ఇచ్చామా లేదా? కొత్తనా? నువ్వెన్ని రోజులైంది వచ్చి? మరి 5 years అయినప్పుడు గ్రామంలో ఇది జరుగుతుందని నీకు బాధ్యత లేదా? అతనేమో కొత్తోడు, నువ్వు వచ్చి ఇక్కడే ఉన్నావు. ఏం చేస్తారు మీ గ్రామ సచివాలయం ఉద్యోగస్తులు? ఏం చేస్తున్నారు? ఏం చేస్తారో చెప్పండి. మీకు పని చేసేది ఇష్టం లేకపోతే వెళ్ళిపోండి లీవ్ పెట్టి. ఎక్కువ వాటర్ చేస్తారు, ఓవర్ ట్యాంక్ లీకేజ్ అవుతుంది. లీకేజ్ దాని పరిష్కారం ఏంటి? లీకేజ్ ఓవర్ఫ్లో అయిపోవడంతో లీకేజ్ అవుతుంది. ఓవర్ఫ్లో కాకుండా నువ్వేం చేయాలి? వాటర్ మ్యాన్ పెట్టు. నేను డబ్బులు ఉన్నాయి కదా సచివాలయం ఇవ్వడం లేదా? మీకు ఫండ్స్ ఇస్తున్నారు కదా, మరి పెట్టచ్చు కదా. ఏం చేస్తున్నారు మరి?
సర్పంచ్ ఏంటి మాట్లాడు?
ఇది దీని ఏది ఈ వార్డు ఎక్కడ
సర్పంచ్
ఎక్కడ నుంచి మాట్లాడద్దు నువ్వు.
అది కాదు, అది కాదు కానీ అంటాను.
గ్రామాల్లో లీడర్లు మీరు పని చేయించుకోవాలా?
పని చేయించుకుంటే వాళ్ళు ఏం చెప్తారంటే, ఏమన్నా మాట్లాడితే సర్పంచ్ చెప్పలేదన్నా అని చెప్తారు కదా. అడగండి ఇల్లు వాళ్ళు చెప్తాంటారు అట్లా.
ఏం సర్పంచ్ ఏమా మీకు హక్కు లేదా? మీకు లేదా పవర్?
కనీసం వాటర్ దాంట్లో కూడా డబ్బులు దాన్ని కారిడార్ చేస్తే కూడా దాంట్లో కూడా తీసుకుంటారు వీళ్ళు.
శానిటేషన్ కి చెప్పేది వినండి. శానిటేషన్ కి ఈ వార్డు ఎక్కడ?
మాట్లాడ
నువ్వు రా నరేంద్ర, ఇక్కడ
లేదా
రావట్లే.
ఈ వార్డు గారు ఎన్ని రోజులైందండి ఇది ఎత్తేక?
అక్కడ ఆ సైడ్ పోండి సార్.
సెక్రటరీ మీద ఈఓఆర్డి గారు you are the responsibility person. మండలం అంతా ఇట్లే ఉంది, చాలా చోట్ల కంప్లైంట్ చేపిస్తామనేది కాదండి, మీరేం చేస్తున్నారు? ఏం నిధులు లేవా? శానిటేషన్ వర్క్ లేవా నిధులు? మరి ఏం చేస్తున్నారు? ఇప్పుడు ఎన్ని రోజులైంది ఇది? ఇప్పుడు దీన్ని బట్టి చూస్తుంటే దాన్ని ఎత్తనే లేదు.
ముట్టుకొని కదా
మరి ఏం చేస్తున్నారు మీరు? ఇప్పుడు మేము సర్పంచ్ నిధులు ఇస్తున్నాము, మీరు చేయించడానికి ఏంటి మీ ప్రాబ్లం?
దించు, ఫోన్ దించిన, ఫోన్ దించు కొంచెం.
మీ దృష్టికి రాలేదా? మీరు ఎన్ని గ్రామాలు తిరిగారు ఈ వార్డుగా? మరి ఏ పంచాయతీ తిరిగారు?
పంచాయతీ
ఈ పంచాయతీకి ఎప్పుడు వచ్చారు?
మళ్ళీ రిపీట్ కాకూడదు, చెప్తున్నాను చూడు. రిపీట్ కాకుండా ఆ డ్రింకింగ్ వాటర్ కూడా సమస్య పరిష్కారం చేయండి. దానికి వాటర్ మ్యాన్ పెట్టండి, కింద పైప్ లైన్ వేయండి, వాటర్ మ్యాన్ పెట్టండి. టైం టు టైం అయితే అది ఓవర్ఫ్లో కాదు. అట్లనే మా వాటర్ ట్యాంక్ చుట్టూ ఉండేది. చిన్న ఇష్యూ, 4 కుళాయిలు వేసేస్తే అయిపోతుంది కదా అంటే నీట్ గా పెడితే అది తెలియదా మీకు? సచివాలయం ఉద్యోగస్తులకు అందరికీ మీరు కూడా చూసుకోవాలండి. ఆఫీసులో ఉంటే కాదు, జనాల దగ్గర రండి. రిపీట్ కాదు, రిపీట్ అయితే
అక్క కొంచెం వెనక్కి వచ్చేయండి. నాకు కొంచెం వెనక్కి.
నేను వెనక్కి ఉన్నాను, మీరు ఎనిక్కుని అంతా రొంత ఎనిక్కు బా.
మేడం ఒకసారి, మేడం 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 మేడం.
ముక్కొని కొట్టేయండి. ఇప్పుడు నా పైన.
ఒకప్పుడు రోడ్డు, ఇప్పుడు రోడ్డు. పత్రికా సోదరులకి మీరే జవాబు చెప్పాలి. కొంతమంది వ్యక్తులు వలస పక్షులు ప్రశ్నిస్తా ఉంటారు మిమ్మల్ని. ఆ వలస పక్షులకు చూపించండి నియోజకవర్గం అభివృద్ధి, రాష్ట్ర అభివృద్ధి ఏంటి అనేది. 5 ఏళ్లుగా చేయింది 8 నెలల్లో మేము అభివృద్ధి చేసి చూపిస్తున్నాం. మరి ఒకప్పుడు రోడ్డు ఇది, 24లో రోడ్డు, మరి 25 రోడ్డు ఇప్పుడు చూడమని కూడా మేము మీ ద్వారానే తెలియజేస్తున్నాం.
మీరు వచ్చేటప్పుడు విలేకరులు ముందుకు వచ్చేటప్పా, ఎన్నికి వచ్చే విలేకరులు వచ్చేది ఇక్కడ వచ్చేలా.
సభ్యులు, రాష్ట్ర బీసీ శాఖ మంత్రివర్యులు మా సబితమ్మ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ప్రేమతో ఈ పాటను అందిస్తున్న వారు మీ తమ్ముళ్ళు ఈరగంటి వీరాంజనేయులు, జిల్లా బీసీసీఎల్ కార్యదర్శి సతీరాము పెద్దిపల్లి.
Madam madam madam.
పూజాం కరిష్యే. సహస్రశీరుషా పురుష.
ఈ కాలువలు ఎత్తేసి ఎన్ని రోజులు అయిందమ్మా?
వస్తాం వస్తాం వస్తాం. 2 నిమిషాలు. నాయకత్వం.
రమణ.
అత్యధిక నిధులు ఇచ్చినటువంటి అక్కగారికి మరియు కృతజ్ఞతలు చెప్తూ, ఇంకా మాకు ఇంకా చాలా వరకు రోడ్లు ఉన్నాయి, మాకు అధిక శాతం రోడ్లు ఇవ్వాలని ఈ సభాముఖంగా మేము తెలియజేస్తున్నాం.